హలో వ్యూయర్స్, ఎలా ఉన్నారు? మీరందరూ ఆనందంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel. నేను మీ Andhra Ammayi Nirmala. Margasira మాసంలో మనము నైవేద్యాల సిరీస్ను కూడా స్టార్ట్ చేసాం కదా. అయితే నాలుగవ వారం అమ్మవారికి పెట్టే నైవేద్యం పులిహోర Vada. ముందుగా అయితే వడలను ఏ విధంగా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం రండి. ఒక బౌల్లోకి ఒక కప్పు మినపప్పును తీసుకోండి. ఈ మినపప్పు గుండ్లను తీసుకోండి, కడుక్కునే పని లేకుండా నీట్గా ఉంటుంది. ఈ మినపప్పును ముందు రోజు నైటే నానబెట్టుకోండి, లేకపోతే 2 గంటల పాటు మినపప్పు నానబెట్టుకున్నా సరిపోతుంది. మినపప్పును శుభ్రంగా 3 సార్లు కడిగి నీటిని పోసి ఓవర్ నైట్ అయితే నేను ఇక్కడ నానబెట్టేసుకుంటున్నాను. ఓవర్ నైట్ నానబెట్టుకోవటం మర్చిపోతే మార్నింగే లేచిన వెంబటే స్నానాన్ని ఆచరించిన తర్వాత చక్కగా మీరు మినపప్పు నానబెట్టుకునేసి పూజకు కావాల్సిన ఏర్పాట్లన్నింటినీ చేసుకునేలోకి మీకు మినపప్పు నానిపోతుంది. గంట పాటు మినపప్పు నానినా కానీ సరిపోతుంది. పప్పు నుంచి నీటి మొత్తాన్ని వచ్చేసి ఒక 2 సార్లు శుభ్రంగా కడుక్కొనేసి మిక్సీ జార్లోకి పప్పును యాడ్ చేసుకోవాలి. ఈ పప్పులోకి ఎక్కువగా వాటర్ కాకుండా కొంచెంగా నీటిని యాడ్ చేసుకోండి. ఒక కప్పు మినపప్పుకు పావు కప్పు నీటిని యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా గట్టిగా మీరు పిండిని అయితే పట్టేసుకోండి. పప్పు కూడా బాగా మెదిగిపోయి ఉండాలన్నమాట. సో దీన్ని మొత్తాన్ని ఒక బౌల్లోకి షిఫ్ట్ చేసుకునేసి రుచికి సరిపడినంత సాల్ట్ను యాడ్ చేసుకునేసి మంచిగా ఒకసారి మిక్స్ చేసుకోండి. మీరు కావాలి అంటే ఇందులో అల్లము, జీలకర్ర, కొత్తిమీర, కరివేపాకు వీటన్నిటిని కూడా యాడ్ చేసుకోవచ్చు. టేస్ట్ బాగుంటుంది. నేను సింపుల్ ప్రాసెస్లో చేద్దాము అని చెప్పేసి ఇలా తయారు చేస్తున్నాను. ఆయిల్ హీట్ అయిపోయాక ఇక్కడ నేను చూపిస్తున్నట్లుగా మీరు వడలను వేసుకోండి. సింపుల్గా వడలను వేసుకోగలరు. అలానే పర్ఫెక్ట్ షేప్ కూడా వస్తాయి. ముందుగా హ్యాండ్స్ని తడి చేసుకోండి. తడి చేసుకోమని చెప్పాను కదా అని నీళ్లు కారేటట్లుగా కాదు, జస్ట్ లైక్గా తడి ఉంది అంటే ఉందన్నట్లుగా తడి చేసుకునేసి ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా వడలను అయితే వేసేసుకోండి. చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. కొందరైతే ఒక హ్యాండ్ తోటే వేసేస్తారు. మీకు ఎలా ఎక్స్పీరియన్స్ ఉంటే అలా వేసుకోండి. ఒకవేళ ఇలా చేయటం వీలు కాదు అనుకుంటే గుంత గరిట బ్యాక్ సైడ్ తిప్పేసి దానికి కొంచెం నూనెను కానీ ఆయిల్ని కానీ వేసేసి దాని మీద మీరు ఇలా వడల్లాగా ప్రెస్ చేసుకునేసి వేసుకున్నా కానీ సరిపోతుంది. వీటిని 2 సైడ్స్ టర్న్ చేసుకునేసి కాల్చుకుంటే వడలు అనేది తయారైపోతాయి. వడలు కాల్చుకునేటప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకునేసి కాల్చుకోండి. పర్ఫెక్ట్గా మనకు వడలు అనేది లోపల సైడ్ కూడా బాగా కాగుతుంది. ఎప్పుడైనా టిఫిన్స్ బాగా బోరు కొట్టినప్పుడు కూడా ఇలా వడను అనేది తయారు చేసుకోవచ్చు. అలానే మనం ఉదయాన్నే బ్రహ్మముహూర్త సమయంలోనే పూజను ఆచరిస్తాం కాబట్టి ఉదయాన్నే పిల్లలకు కూడా దేవునికి నైవేద్యం పెట్టి పిల్లలకు కూడా వడలు అనేది వేసి ఇవ్వచ్చు. చాలా సింపుల్ కదా. ఈసారి మార్గశిర మాసం 4వ వారం తప్పనిసరిగా అమ్మవారికి నైవేద్యంగా తయారు చేసి పెట్టండి. సో వడల్ని ఏ విధంగా తయారు చేసుకోవాలో ఈజీ ప్రాసెస్లో చూసారు కదా. ఇప్పుడు ప్రసాదం పులిహోరను ఏ విధంగా తయారు చేసుకోవాలో చూపిస్తాను. యాజ్ టీజ్గా టెంపుల్ స్టైల్లో అయితే మనకు ఈ ప్రసాదం పులిహోర అనేది ఉంటుంది. చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. పిల్లలకు లంచ్ బాక్స్లో కూడా బాగా సూట్ అవుతుంది. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కు అలానే ఆఫ్టర్నూన్ లంచ్కు రెండింటికి తయారైపోతుంది. కొద్దిపాటి చింతపండును తీసుకోండి. ఇందులోకి పిక్కలు ఏమీ లేకుండా శుభ్రం చేసుకునేసి ఈ చింతపండులో వేడినీళ్ళు పోసేసుకునేసి నానబెట్టుకోండి.
చింతపండును ఇలా చిక్కగా గుజ్జులాగా తయారు చేసేసుకోండి. ఇలా మనము గుజ్జును అనేది ముందుగానే తీసి పక్కన పెట్టుకొనేసి, లేకపోతే దీన్ని కుక్ చేసుకొని పెట్టుకుంటే పులిహోర రెసిపీస్ ఏవి చేయాలి అనుకున్నా సింపుల్గా చేసేసుకోవచ్చు. కానీ దేవునికి పెట్టే ప్రసాదం కదా, ఇలా మనము ఇన్స్టెంట్గా తయారు చేసుకోవాలి కాబట్టి చింతపండు నుంచి గుజ్జును వేడి నీళ్ళు పోసి మనం నానబెట్టుకుంటే వితిన్ హాఫ్ అన్ అవర్లో మనకు నానిపోతుంది. చిక్కని గుజ్జును ఇలా కలెక్ట్ చేసి ఈ చింతపండు గుజ్జులో కొద్దిపాటి బెల్లంను కూడా యాడ్ చేసుకోండి.
చేసుకోవచ్చు.
రైస్ను కూడా ఇలా పొడి పొడిగా ఉడికించుకొనేసి సిద్ధం చేసి పక్కన పెట్టుకోండి. పులిహోర అనగానే ముందుగా గుర్తు వచ్చేది పోపు. పులిహోరకు ఎంత మంచిగా పోపు వేసుకుంటే టేస్ట్ అనేది అంత బాగుంటుంది. పులిహోరకు ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ను హీట్ చేసుకొనేసి, ఆయిల్ హీట్ అయ్యాక పోపు గింజలు, జీలకర్ర, ఆవాలు, శనగపప్పు, అలానే పల్లీలు, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, కరివేపాకు, ఇంగువ వేసుకునే అలవాటు ఉంటే ఇంగువను కూడా వేసుకోండి. ముందుగా పల్లీలను యాడ్ చేసి పల్లీలు కొంచెం లైట్గా ఫ్రై అయిపోయా పచ్చిమిర్చి, ఎండుమిర్చి, పచ్చిశనగపప్పును మీకు కావాలి అంటే జీడిపప్పును కూడా యాడ్ చేసుకునేసి పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇందులోకి ఒక 2 రెంబల కరివేపాకును ఫ్రెష్గా ఉన్నది యాడ్ చేసుకోండి. టేస్ట్ చాలా బాగుంటుంది. పోపు మనకు లైట్గా ఫ్రై అయిపోయాక ఇందులోకి పసుపును యాడ్ చేసుకోవాలి. ఒకసారి మంచిగా మిక్స్ చేసుకునేసి ముందుగా మనము చింతపండు పులుసును తీసి పెట్టుకున్నాం కదా, ఆ చింతపండు పులుసును మొత్తాన్ని వేసేసి మంచిగా కుక్ చేసుకోండి. టెంపుల్ స్టైల్లో మనకు ప్రసాదం కనుక ఉండాలి అనుకుంటే కొంచెం మెంతిపిండి, ఆవపిండిని మిక్సీ పట్టేసుకునేసి యాడ్ చేసుకోండి.
కోండి.
మనకు సేమ్ టెంపుల్ స్టైల్లో ఆవ పెట్టిన పులిహోర ఏ విధంగా ఉంటుందో అదే విధంగా ఉంటుందన్నమాట. ఈ పులుసును ఇలా బాగా కుక్ అయిపోయాక దీన్ని ఒక బౌల్లోకి షిఫ్ట్ చేసుకొనేసి మీరు ఎప్పుడు కావాలి అంటే అప్పుడు పులిహోర అనేది తయారు చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఎప్పుడైనా ఇంట్లో కుకింగ్ చేసేయటానికి ఓపిక లేనప్పుడు కూడా ఇలా చక్కగా మీరు ఇలా పులిహోర అనేది పేస్ట్ ఉంటే ఇమ్మీడియట్గా రైస్ వండుకొనేసి కలుపుకొనేసి తినేసేయచ్చు. బాగా కుక్ అయిపోయిన పులిహోర పేస్ట్లోకి పొడి పొడిలాడుతున్న అన్నాన్ని వేసుకునేసి మంచిగా కలుపుకోవటమే. పులిహోర మనము కలిపేటప్పుడు కొంచెం తడిగా ఉన్నా కానీ చల్లారిపోయే కొద్దీ మనకు బాగా పొడిగా అవుతుంది. సో ఇలా మనకు పులిహోర అనేది తయారైపోతుంది. యమ్మీ యమ్మీ పులిహోరను ఏ విధంగా తయారు చేయాలో చూసారు కదా. మార్గశిర మాసం 4వ గురువారం రోజున అమ్మవారికి పెట్టే 2 రకాల నైవేద్యాలను చాలా సులభమైన ప్రాసెస్లో ఇవాళ వీడియోలో మన వ్యూయర్స్ అందరికీ షేర్ చేశాను అనుకుంటున్నాను. రెండు రెసిపీస్ కూడా చాలా అద్భుతంగా చాలా టేస్టీగా ఉంటాయి.
మై.
మార్గశిర మాసం 4వ వారం తప్పకుండా ఈ ప్రసాదాలను ట్రై చేసి అమ్మవారికి నైవేద్యంగా పెట్టి మీరు కూడా స్వీకరించండి. మరొక మంచి ఇంట్రెస్టింగ్ వీడియోతోటి మీ ముందుకు వస్తుంది మీ Andhra Ammayi Nirmala.